వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రభంజనం అంట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవడం ఎవరి తరం కాదు, జగన్మోహన్ రెడ్డిని ఎవడో ఏమీ చేయలేడంటూ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది మాట్లాడుతున్నారు. స్వయంగా మీకు వినిపిస్తాను చూడండి. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి కన్నబాబు గారు మాట్లాడుతున్నారు. సార్ మీకు వినిపిస్తాను చూడండి.
కూడా పంపించేసి ఒక వికృతానందాన్ని, ఒక రాక్షసానందాన్ని పొందారు.
ఓకే,
మేము అడుగుతున్నాం, ఇంత జనాదరణ కలిగిన నాయకుడు,
అదిగోండి,
మాజీ ముఖ్యమంత్రి, అది కూడా పోనేదో పుట్టుపుణ్యాన్ని ఇవ్వడం కాదు, మాజీ ముఖ్యమంత్రికి ఒక హక్కుగా వచ్చే జెడ్ సెక్యూరిటీని, జెడ్ కేటగిరీని మీరు ఎందుకు నిన్న ఆపేశారని అడుగుతున్నాం. అంటే మీరు ఏది చేసి జగన్ గారిని ఎలా నిరోధించాలనే ప్రయత్నమే తప్ప మరొకటి ఏం కనిపించట్లే. పైగా కేసు పెట్టారు ఆయనతో పాటు ఒక 9-10 మంది నాయకుల మీద. ఎందుకు? మిర్చి యార్డుకి వెళ్ళి రైతులను పరామర్శించినందుకు. ఎన్నికల నిబంధనలు అమల్లో ఉన్నాయి కాబట్టి కేసు పెట్టామంటున్నారు. మరి మీ మ్యూజికల్ నైట్కి ఎన్నికల నిబంధనలు అడ్డు రాలేదా? మీరంతా మ్యూజికల్ నైట్కి వెళ్ళి ఎంజాయ్ చేశారు కదా 15వ తారీఖు రాత్రి విజయవాడలో.
ఓకే,
అక్కడ కూడా ఎలక్షన్ కోడ్ ఉంది కదా, మరి దానికి ఏం అడ్డు రాని ఎన్నికల కోడ్ రైతులను పరామర్శించడానికి వెళ్తే ఎందుకు అడ్డు వచ్చింది?
అవునా? సరే, మీరు అడిగిన దానికి నేను చెప్తాను కదా సార్ సమాధానం. కంగారు పడిపోతే ఎలాగా? మీరు అంటున్నారు కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి Z+ security cancel చేశారు అంటున్నారు, అలాగే మీ మీద కేసులు పెట్టారని చెప్పి అంటున్నారు కదా. ముందు Z+ security ఏ టైంలో వర్తింపజేస్తారు, ఏ టైంలో ఉండదో ముందు దానికి సంబంధించినటువంటి విధి విధానాలు తెలుసుకోండి. ఒక పక్కన ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు మనకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఎలక్షన్ సంబంధించి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఆ నియమ నిబంధనలు అంటే ఏంటి, దాంట్లో ఏముంటాయి, ఏ చుట్టుపక్కల ఏవైనా సరే ఫ్లెక్సీలు ఎలాంటి రాజకీయ నాయకుడికి సంబంధించిన ఫోటోలు దర్శనం ఇవ్వకూడదు. రెండవది, ఏ రాజకీయ నాయకుడికి సంబంధించి ప్రచారాలు ఎలాంటివి జరగకూడదు. ఇది కదా మెయిన్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటి, అక్కడ ఏం చేసాడు? మిర్చి యార్డుకి వెళ్ళి అక్కడ ధర్నా చేసాడు. మీరే అంటున్నారు కదా రైతులు పరామర్శించడానికి వెళ్ళారని చెప్పన్నవాడు రైతులు పరామర్శించుకెళ్ళి వాళ్ళు కనుక్కొని మెదలకుండా వచ్చేయాలి కదా. మరి అక్కడికి వచ్చి బయట ప్రెస్ మీట్ ఎందుకు పెట్టినట్టు, అక్కడ రైతుల కోసం స్లోగన్స్ ఎందుకు ఇచ్చినట్టు, రైతులను ఆదుకోవాలి, ఈ కూటమి ప్రభుత్వాన్ని వదిలిపెట్టను, రైతులకి మోసం చేస్తే తొక్కుపట్టి నారదీస్తా, ఇవన్నీ మాటలు ఎందుకు మనకి, ఇవన్నీ ఎందుకు మాట్లాడారు? ఇప్పుడు వెళ్ళిన 10 మంది మీద కేసు పెట్టారన్నారు. ఖచ్చితంగా పెట్టాలి కదా మరి. ఇది ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఎన్నికల ఉల్లంఘన చట్టాన్ని మీరు అతిక్రమించి మీరు మమ్మల్ని ఎవడేం చేయలేడు అన్నట్టు వెళ్ళి ఏవి చేయలేను అన్నట్టు మీరు బిహేవ్ చేస్తే ఏదో చేయాలి కదా, మరి చూపించాలి కదా. అంటే ఎన్నికల కమిషన్ అంటే ఆషామాషా వ్యవహారం అంటే ఏంటి? అంటే ఎన్నికల్లో అంటే ఎన్నికల్లో మేము ఓడిపోయినా మాదే అధికారం, మేమే రాష్ట్రంలో ముఖ్యమంత్రులుగా ఉన్నాం, మేమే మంత్రులుగా ఉన్నాము, మమ్మల్ని ఎవడు ఏం చేయలేడని నిరూపించడం కోసమే మీరు చేసినటువంటి దుష్కార్యాలు. మీరు ఇంకోటి మ్యూజికల్ నైట్ గురించి మాట్లాడుతున్నారు కదా, మ్యూజికల్ నైట్ అని మీరే అంటున్నారు. మ్యూజికల్ నైట్ అంటే ఏంటి? పాటలు పాడడం. అక్కడ రాజకీయాలకు సంబంధించి ఏం జరగలేదే. ఒక సంస్థ వాళ్ళు చేసినటువంటి పనుల గురించి చెప్పుకుంటూ ఉన్నారు. వాళ్ళు సేవా కార్యక్రమాలు చేశారు ఆ సంస్థ ద్వారా, వాళ్ళు మ్యూజికల్ నైట్ ఏర్పాటు చేశారు. ఒక గ్రాండ్ అదేంటి దానికి సంబంధించినటువంటి అది సంస్థ ప్రారంభించిన డేట్ కాబట్టి ఆ రోజున అక్కడ ఈ మ్యూజికల్ నైట్ని ఏర్పాటు చేసుకున్నారు, యానివర్సరీ కింద ఏర్పాటు చేసుకున్నారు. దాంట్లో తప్పేముంది అసలు? దానికిను మీరు మాట్లాడడానికి ఏమైనా పొంతన ఉందండి? అందుకే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గతంలో మీకు 150 160 సీట్లు ఇచ్చారు కదా, ఈ రోజున కేవలం 11 సీట్లకి పరిమితం అయిపోయారంటే ఇలాగ మేము ఏది మాట్లాడినా మేమే రైటు, మేము ఏది చేసినా మా పనులే గొప్ప అని చెప్పుకోవడం బట్టే ఈరోజు మీకు 11 సీట్లు వచ్చినాయి. ఇప్పుడు కూడా అదే భ్రమలో అదే ఆలోచనలు ఉంటే ఎలాగా కన్నబాబు గారు? మీరు చెప్పిందే రైటు, మేము చేసిన పరిపాలన రైట్ అంటే ఎలాగా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనేవాళ్ళు ఒకరు ఉన్నారు కదా, ప్రజాస్వామ్యంలో అనేవాళ్ళు ఒకరు ఉన్నాం కదా, జన ప్రభంజనం వచ్చింది అంటున్నారు, ప్రజల్లో ఎవరు జనసాంద్రత అధికంగా ఉందంటారు, జనాదరణ జగన్మోహన్ రెడ్డికి ఉందంటున్నారు, జగన్మోహన్ రెడ్డి అడ్డుకోవడం ఎవరి వల్ల కాదంటున్నారు, ఒకవేళ కేసులు పెడితే అక్రమ కేసులు అంటారు. అన్నీ మీ మాటలేనా? ఇక ఇతరులు మాట్లాడడానికి ఏం అవకాశం ఎవరు కదా. దొంగ నేనే, దొర నేనే, రాజు నేనే, మంత్రి నేనే అన్నట్టు మొత్తం అన్ని క్యారెక్టర్స్ అన్నీ మేమే అంటే ఎలాగండి? ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అక్కడ ధర్నా చేసినప్పుడు అక్కడ ఒక 14 టిక్కీలు దొంగతనం జరిగినాయి. మరి దీన్ని ఏమంటారు? 14 టిక్కీలు ఈ మిర్చి టిక్కీలు ఎత్తుకెళ్ళిపోయారు. మరి దీని గురించి ఎవరు రెస్పాన్సిబిలిటీ చెప్తారు? ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఇప్పుడు దొంగతనం కేసు పెట్టమంటారా మీ మీద? ఈ ధర్నా చేసినందుకు ఒక రైతు దగ్గర నుంచి 14 టిక్కీలు దొంగతనం చేసి తీసుకెళ్ళిపోయారు, మరి దీని మీద కూడా కేసు పెట్టాలి కదా. ఎటు చూసుకున్నా సరే ఒక పక్కన రైతులను ఇబ్బంది పెట్టినట్టు కేసు, ఒక పక్కన ఎన్నికలు కూడా నిబంధనలను ఉల్లంఘించినందుకు కేసు. మరి కేసు పెట్టకుండా మీకు శాలువాలు సన్మానాలు కప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా, నేను చేసిన మంచి పనులకి శాలువాలు కప్పాలి సన్మానాలు చేయాలని చెప్పి వచ్చిన ప్రతి ఒక్కరికి అక్కడ ఒక స్టేజ్ వేసి మీకు సన్మానాలు చేయాలేటి అక్కడ మీరు చేసిన పనులకి? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చేసిన పనులు ప్రజలందరూ చూశారు సార్. అయ్యా కన్నబాబు గారు, మీరు ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు కదా, కాస్త ఆలోచించి మాట్లాడటం చాలా మంచిది. వాస్తవాలు తెలుసుకోకుండా ఏదో మాట్లాడాలి, ఒక కౌంటర్ పడేస్తే అలా పడి ఉంటుందని చెప్పి విషయాలు తెలుసుకోకుండా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఈ రోజున మీరు చేసిన మ్యూజికల్ నైట్ గురించి చెప్తారు కదా, అక్కడ మ్యూజికల్ నైట్ అంటే ఒక పాటలు పాడే ఒక బృందం అది. అక్కడ మ్యూజికల్ నైట్లో అందరూ ఎంజాయ్ చేశారు తప్ప అక్కడ రాజకీయాల పరంగా మాట్లాడింది ఏం లేదు కదా. chandrababu నాయుడు గారు మాట్లాడారు, పవన్ కళ్యాణ్ మాట్లాడాడు, నారా లోకేష్ గారు మాట్లాడారు, భువనేశ్వరి గారు మాట్లాడారు, చాలామంది బాలకృష్ణ గారు మాట్లాడారు. వీళ్ళందరూ మాట్లాడిన సినీ ఇండస్ట్రీ సంబంధించినటువంటి విజువల్స్లో జరిగినాయి. అక్కడ జరిగినటువంటి ఎన్నికల ఉల్లంఘన ఏది సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డి అలా చేశాడు, ఇలా చేశాడు, అలా చెందాడు ఏం చెప్పలేదే. అక్కడ జరిగినటువంటి ఎన్టీఆర్ సేవా ట్రస్ట్ కింద ఈ సేవా ట్రస్ట్కి సంబంధించి అక్కడ జరిగినటువంటి మా యొక్క సంస్థలో ఇలాంటి అద్భుత కార్యాలు చేసాం, ఒక కాలేజీని ఏర్పాటు చేసాం, ఒక ఎంతమంది భోజనాలు ఏర్పెట్టాం, అనేక మంది ఆదుకుంటున్నాం అని చెప్పి ఎవరైనా ఆర్థిక సహాయం అంటే ఏమైనా చేయండి అని చెప్పి ఈ రకంగానే అక్కడ జరిగిన ప్రోగ్రాం తప్ప అక్కడ రాజకీయ కోణంలో జరిగినటువంటి ఏమైనా ఉందా? మీలాగా రాజకీయాలు ఎక్కడ చేయాలో, మీలాగా రాజకీయాలు ఎక్కడ పడితే అక్కడ చేయడం chandrababu గారు నైజం కాదు. మీలాగా chandrababu నాయుడు గారు అనాలోచితంగా ప్రతి చోట రాజకీయాలు మాట్లాడేయాలి, ఎక్కడ ఏ సందర్భంలో అయినా సరే రాజకీయాల గురించి మాట్లాడేసి ప్రత్యర్థులు మట్టి కరిపించాలని చెప్పి ఇలాంటి బుద్ధి chandrababu నాయుడు గారి దగ్గర, కూటమి ప్రభుత్వంలో ఎవరి దగ్గర లేదు. మీ దగ్గర ఉంది అలాంటిది. సరైన టైం అని చెప్పి ఎన్నికల కోడ్ని ఉల్లంఘించాలని చెప్పి కావాలని చెప్పి మీరు విస్తృత స్థాయిలో ప్రచారాలు చేయడం మొదలుపెట్టారు కావాలని. ఎందుకంటే ఎవడు మమ్మల్ని ఏమీ చేయలేడని చెప్పి ఒక సంకేతాన్ని ప్రజలకి అలాగే కూటమి ప్రభుత్వానికి పంపించాలని చెప్పి ఒకే ఒక విధానంతో మీరు తెరలేపారు. అయినా ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు అనే వాళ్ళు ఒకరు ఉన్నారు కదా, ప్రజలు ఓట్లు వేస్తేనే గెలుస్తాము, ప్రజా ఓటుతోనే మనం అధికారంలోకి వస్తాము, ప్రజా తీర్పును గౌరవించాలని చెప్పి ఏనాడు ఆలోచిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఇంకా ఇప్పటికే అదే మాటలు, ఇప్పటికి అదే వ్యవహారాలు. అసలు ఆ సందర్భంలో ఒక విషయం కూడా చోటు చేసుకుంది. ఒక చిన్న పాపతో జగన్మోహన్ రెడ్డి అక్కడ సెల్ఫీ ఫోటో దిగడం అక్కడితో అయిపోయిన తర్వాత ఆ చిన్న పాపతో మరీ దారుణ దారుణం చేశారండి వాళ్ళు. అక్కడ కూడా రాజకీయాలే. ఆ చిన్న పాపతో అమ్మ ఒడి గురించి మాట్లాడుతున్నారు. 1, 2 తరగతి చదువుకునే అమ్మాయికి, ఆ పాపకే 1వ తరగతి 2వ తరగతి చదువుకునేటువంటి పాపకే అమ్మఒడి గురించి ఏం తెలుసండి? అమ్మఒడి ఎందుకు ఇస్తారు, ఆ అమ్మఒడి ఎలా ఇస్తారు, ఆ సందర్భాలు ఏంటి, ఆ వ్యవహారాలు ఏంటి, కనీసం ఆ పాపకే తెలిసినటువంటి వయసు అనేది. అలాంటిది ఎవరో చెప్పబట్టే కదా ఈ సాక్షి వాళ్ళు వెళ్ళి ఆ పిల్లకే, ఈ సాక్షి వాళ్ళు వెళ్ళి ఆ పాపకే, అమ్మ పాప ఇలా చెప్పరా నాన్న, ఇలా చంద్ర ఇలా చంద్ర అని చెప్పి ఇలా రాజకీయాలు మొదలుపెట్టేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గతంలో వేసినటువంటి స్ట్రాటజీలు మొత్తం మళ్ళీ రీక్రియేట్ చేసుకుంటా మళ్ళీ సినిమా రిలీజ్ చేస్తా ఉన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూసిన సినిమాను మళ్ళీ చూడరు సార్, కొత్తగా ఏమైనా ట్రై చేయండి. అంతేకాకుండా గతంలో మీ డైరెక్షన్ చాలా దెబ్బతింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒకటే, ఏదైనా నచ్చిందనుకో అక్కడ తీసుకెళ్ళి టాప్ ప్లేస్లో పెడతారు, నచ్చపోతే కొంగలో దొక్కేస్తారు. రెండవది, అధికారమైనా సరే ఏదైనా సరే ప్రజలకి నచ్చితేనే మనల్ని ముందు అధికారంలో కూర్చోబెడతారు, అధికారం నచ్చకపోతే ప్రతిపక్షం కూడా ఇవ్వకుండా మంటలో కలిపేస్తారు, అది గుర్తుపెట్టుకోండి.